Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యంను వినుచున్న మీ అందరికీ మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, రాబోవు కాలమునందు నీకు మేలు కలుగును. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితాలలో అనుకుననివి జరిగినప్పుడు శోధనలు, అవమానాలు, నిందలు, వేదనలు, శ్రమలు అధికముగా మన కుటుంబాలలో మనం ఎదుర్కొంటున్నప్పుడు అనేక మందిమైనటువంటి మనం ఏం చేస్తామంటే కృంగిపోతామండి, అణగారిపోతాము. ఆ ఈ స్థితిలో నుంచి నేను బయటపడలేనా అని చెప్పి ఎంతగానో వేదన పడతామండి. అలాగా మనము కృంగిపోయినప్పుడు, ఊహించనిది మన జీవితాలలో, కుటుంబాలలో జరిగినప్పుడు, మరి ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి ఆ భయంకరమైనటువంటి పరిస్థితి నుండి, ఆ కష్టం నుండి, వేదనకరమైన పరిస్థితుల్లో నుండి ఎలా బయటపడాలో, ఎలా దాటిపోవాలో తెలియక జీవితమే భారం అనిపిస్తుంది, ఈ బ్రతకటమే కష్టంగా అనిపిస్తుందండి. జరగబోయే కార్యాలు ఏ విధంగా ఉంటాయో, ఈ శ్రమల వల్ల నా జీవితంలో, నా కుటుంబంలో నేను ఎలాంటి పరిస్థితిని ఎదుర్కొంటానో అని చెప్పి రాబోతున్న రోజులను బట్టి ఎంతగానో వేదన పడుతూ, దిగులు చెందుతూ అందరము కూడా కృంగిపోయే వారంగా ఉంటాము. కానీ ఆ దేవాతి దేవుడే స్వయంగా మన సమస్యలలో ఆయనే జోక్యం చేసుకొని ఒక ఆశీర్వాదకరమైనటువంటి నిరీక్షణను గూర్చి, రేపటి రోజున మన జీవితాలలో జరగబోయే కార్యములను గూర్చి ఆయన మనకు హామీ ఇచ్చినప్పుడు, ఆయన చెప్పిన మాట ద్వారా మనకి మంచి జరుగుతుందని చెప్పి ఎప్పుడైతే మనము విశ్వాసం ఉంచుతామో, ఆయన లేఖనముల యందు మనము నమ్మిక ఉంచుతామో, మన జీవితాలలో, మన హృదయములో బలాన్ని పొందుకుంటామండి. మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరిగినా, లేదా ఈరోజు మీరు ఎదుర్కొంటున్న ప్రతి పరిస్థితి నుండి విడుదల పొందటము అసంభవము, ఈ శ్రమలో నుంచి నేను తప్పించబడటము, ఈ వేదనకరమైన పరిస్థితుల్లో నుంచి నేను విడుదల పొందటము అసంభవము, కుదరటం లేదు అని చెప్పి నువ్వు అనుకుంటున్నా, దేవాది దేవుడు ఈరోజు తన వాగ్దానం ద్వారా ఆయన నీకు వాగ్దానం ఇస్తున్నాడు. తన మాట ద్వారా ఆయన నిన్ను బలపరుస్తున్నాడు. నీ జీవితానికి ఒక విశ్వాసాన్ని, నిరీక్షణను, ఆశను, మరి నిరీక్షణతో కూడినటువంటి భవిష్యత్తును గురించినటువంటి హామీని నీకు ఇస్తున్నాడండి. ఏమిటంటే ఆ దేవాది దేవుడు ఏ విధముగా అయితే మన పితరుల పక్షముగా ఉండి వారిని విడిపించి, నడిపించి, ఎదురైన ప్రతి శత్రుభయాల్లో నుంచి, శ్రమల్లో నుంచి తప్పించి వారి జీవితాలలో గొప్ప కార్యమును జరిగించాడో, అంతకన్నా కూడా ఎక్కువగా మన పట్ల ఆయన కార్యములు జరిగించబోతున్నాడు. ప్రతి ఒక్కరము కూడా విశ్వాసం ఉంచుదామండి, ఆయన యందు నమ్మిక ఉంచుదాం. ఎందుకంటే మాట ఇచ్చినది మనుషులు కాదు, వాగ్దానం చేసింది ఆ దేవాతి దేవుడే. మనుషులైతే మాట ఇచ్చి తప్పుతారు. నేను నీతో ఉంటాను, నీ కష్ట సమయంలో నేను నీకు సహాయము చేస్తానని చెప్పి నీకు ఎంతగానో వాగ్దానాలు చేస్తారు, మాట ఇస్తారు. కానీ నీకు శ్రమలు, బాధలు ఎదురైనప్పుడు ఏ ఒక్కరు కూడా మనతో ఉండరండి, మనకి సహాయము చేయరు. అన్నీ ఉన్నప్పుడు అందరూ మనతో ఉంటారు, కానీ మన వేదనలలో, బాధలలో ఎవ్వరూ కూడా మనకి తోడుండరు. కానీ ఎటువంటి పరిస్థితి ఎదురైనా, ఎటువంటి స్థితిగతులు ఎదురైనా నేను నీ చేయి విడువను అని ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. ప్రస్తుతము నువ్వెదుర్కొంటున్న ఈ పరిస్థితి శాశ్వతము కాదు. నీకున్న ఈ శ్రమ శాశ్వతము కాదు. నువ్వు పడుతున్న వేదన శాశ్వతము కాదు. నువ్వు కారుస్తున్నటువంటి కన్నీరు శాశ్వతము కాదు. రాబోవుచున్న కాలంలో నీ జీవితములో, నీ కుటుంబములో ఆయన మేలులను, ఆశీర్వాదములను జరిగించబోతున్నానని ఆయన వాగ్దానం ఇస్తున్నాడండి. ఎంత గొప్ప దేవుడో కదా, వాగ్దానాలను మన పట్ల నెరవేర్చేవాడు. నిరాశగా ఉంటున్న నీ జీవితంలో ఆశను చిగురింపచేసి నిన్ను బ్రతికింప చేయవాడండి. గుండె చెదిరిన పరిస్థితుల్లో నువ్వు ఉన్నావా? ఆ బాధలో నుంచి నిన్ను ఆయన విడుదల చేయబోతున్నాడు. వేదనకరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నావా? కృంగినపోయినటువంటి పరిస్థితిలో ఉన్నావా? కృంగిపోయిన స్థితిలో నుంచి ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని లేవనెత్తబోతున్నాడండి. ఎవరైతే నిన్ను చూసి అవమానించారో, ఎవరైతే నిన్ను చూసి హేళన చేశారో, నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి నిన్ను చూసి అపహసించారో, నీ ముందు ఎవరైతే నవ్వుతున్నారో వారందరి ఎదుటే, వారందరి ముందే దేవాతి దేవుడు ఒక నిన్ను ఒక ఘనమైన పాత్రగా లేవనెత్తబోతున్నాడు. నీ జీవితంలో నువ్వు ఊహించిన దానికన్నా కూడా గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. నిన్ను చూసి నవ్విన వారే ఆశ్చర్యపడే రోజును ఆయన నీ జీవితంలో తీసుకురాబోతున్నాడండి. కాబట్టి దేవుని యందు విశ్వాసం ఉంచుదాం, దేవాతి దేవుని యందు నమ్మిక ఉంచుదామండి. మరి ఇశ్రాయేలీల ప్రజలు బబులోను దేశంలో చెరలో ఉన్నప్పుడు దేవుడు వారికి ఈ యొక్క వాగ్దానాన్నిచ్చి నిరీక్షణను వారి జీవితంలో అనుగ్రహిస్తున్నాడండి. మీరు అనుభవిస్తున్న ఈ శ్రమ కొంతకాలమే, రాబో దినములలో నేను మీ పట్ల మేలులను జరిగించబోతున్నాను, మీ బిడ్డల పట్ల, నీ కుటుంబంలో నీ కార్యములు జరిగించబోతున్నాను, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను. కనుక విశ్వాసం ఉంచండి, నమ్మిక ఉంచి దేవుని యందు పట్టుదల కలిగి ప్రార్థన చేయండి అని చెప్పి ఆ దేవాది దేవుడు ఇశ్రాయేలులకు వాగ్దానం ఇచ్చి ఆ వాగ్దానాన్ని వారి పట్ల నెరవేర్చి వారి తరమే కాదండి, వారి పిల్ల పిల్ల తరాల వరకు కూడా ఆయన ఆశీర్వదించి దీవించి మరలా తిరిగి స్వదేశానికి నేను మిమ్మల్ని తీసుకొని వస్తాను, మిమ్మల్ని నడిపిస్తాను, మీరు పడుతున్న ఈ బాధలో నుంచి నేను మీకు విముక్తి కలిగిస్తాను, విడుదల కలిగిస్తాను, మీ పట్ల కార్యమును జరిగిస్తాను, మీ శత్రువుల ఎదుట నేను మీకు భోజనాన్ని సిద్ధపరుస్తాను, మీ శత్రువులందరినీ కూడా నేను నిర్మూలన చేస్తానని ఆయన ఇశ్రాయేలులకు వాగ్దానం ఇస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా. వాగ్దానం ఇచ్చి ఆయన ఆ వాగ్దానాన్ని ఆ యొక్క ఇశ్రాయేలు పట్ల నెరవేర్చినట్లుగా, వారి యొక్క దుఃఖాన్ని తీసివేసినట్లుగా, వారి దుఃఖ దినములన్నింటిని కూడా ఆయన సమాప్తము చేసినట్లుగా ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన వాగ్దానం ఇస్తున్నాడు. రాబో దినములలో, రాబో తరములలో, రాబో రోజులలో నీ పట్ల ఆయన కార్యమును జరిగించబోతున్నాడు. నీ కుటుంబం పట్ల ఆయన కార్యాలు జరిగించబోతున్నాడు. అది అనారోగ్య పరిస్థితి, లేకపోతే నీ బిడ్డల యొక్క భవిష్యత్తా, నీ భర్త త్రాగుడు జీవితమా, ఎలాంటి శ్రమ అయినా, ఎలాంటి వేదైనా, ఎలాంటి అప్పుల బాధలైనా, ఎలాంటి ఆర్థికపరమైన ఇబ్బందులైనా వాటన్నిటిలో నుంచి కూడా ఆయన నీకు శాశ్వతమైనటువంటి విడుదలను అనుగ్రహించి నీ యొక్క దుఃఖంను సంతోషంగా, ఆనందంగా మార్చబోతున్నాడండి. కనుక దేవుని యొక్క వాగ్దానమందు ప్రతి ఒక్కరం కూడా నమ్మిక ఉంచి నిరీక్షణతో ఎదురు చూద్దాము. మన కష్టాలలో, మన నష్టాలలో ఆయన ఎప్పటికీ కూడా మన చేతిని విడిచిపెట్టలేదని, మనలను వదిలివేయలేదని దేవుని యందు విశ్వాసం ఉంచి, నమ్మిక ఉంచి, నా దేవుడు నా పట్ల కార్యమును జరిగించబోతున్నాడని ఒక స్థిరమైన నమ్మికతో, స్థిరమైన విశ్వాసముతో ఆయన చేయబోయే కార్యముల కొరకు ప్రతి ఒక్కరము కూడా ఎదురు చూద్దామండి. చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన శ్రేష్టమైన కృప కలిగిన ఉన్నతమైన మీ నామమునకై సమస్తమైన మహిమ ఘనత ప్రభావంలో కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తున్నామయ్యా. అవును తండ్రి, రాబో దినములలో నేను మీ పట్ల కార్యమును జరిగించబోతున్నాను, మీ పితరుల పట్ల, మీ కుటుంబాల పట్ల నేను గొప్ప కార్యమును చేయబోతున్నానని వాగ్దానం ఇస్తున్న దేవా, వాగ్దానం ఇచ్చి నడిపించుచున్న మా తండ్రి నీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలుల పట్ల యొక్క వాగ్దానాన్ని నెరవేర్చిన దేవా తండ్రి, ఎంతమంది బిడ్డలైతే వాక్యంను వింటున్నారో వారందరి పట్ల కూడా ఈ యొక్క వాగ్దానంను మీరు నెరవేర్చండి. కష్టాలలో, శ్రమలలో, బాధలలో నా తండ్రి ధైర్యంను మీరు అనుగ్రహించండి, బలపరచండి, కృప చూపించండి. ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క భయంకరమైన పరిస్థితులన్నింటిలో నుంచి కూడా విడుదల మీరు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. బిడ్డల వారి జీవితాలలో శోధనలు, ఇబ్బందులన్నింటిలో నుంచి కూడా తప్పించండి. ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేయండి. వారి బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు మీరు జరిగించండి తండ్రి. గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారు, వారి పట్ల నీ యొక్క కార్యములను స్థిరపరచండి. ఉద్యోగాల కొరకు, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలున్నారయ్యా, వారి పట్ల నూతన కార్యమును మీరు జరిగించండి. వ్యాపారములు, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలున్నారు తండ్రి, వారి పట్ల నా తండ్రి వారు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో నూరంతల ప్రతిఫలమును, ఆశీర్వాదమును అనుగ్రహించి మార్పు లేని వారికి మార్పు, రక్షణ, విడుదల దయచేసి నీ కృపతో నింపి ప్రతి ఒక్కరికి కూడా నా దేవా రాబో తరముల గురించిన నిరీక్షణ అనుగ్రహించి ఆశతో నీ సన్నిధిలో విశ్వాసము కలిగి బ్రతికే కృపను, అట్టి విశ్వాస జీవితాన్ని మా అందరికీ అనుగ్రహించి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థన చేస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.